సంబరాలు అనేటివి వాళ్ళ మూర్ఖత్వం కోసం నిదర్శనం చేసుకోవడం కోసం సంబరాలు చేస్తున్నారు. ఇది బూటకం ఎన్కౌంటర్ అని సహజంగా చిన్న పిల్లల నుండి ఎక్కడి వాళ్ళు అయినా కూడా చెప్పగలుగుతారు. అక్కడ ఎన్కౌంటర్ అనేదే జరగలేదు. అక్కడ ఒక విశాలమైన జనాన్ని పోలీసు మిలిటరీని పెట్టేసి పెద్ద ఎత్తున వాళ్ళు మేము ఏదో చేస్తున్నాం మాడును, ఏదో చేస్తున్నాము అబూజు మాడును అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అదంతా బూటకము. వాళ్ళని ఎక్కడో పట్టుకొని తీసుకొచ్చి చంపేసి అక్కడ వేశారు. అదంతా అక్కడ ఉన్న ఆదివాసులను చంపి వీళ్ళంతా ఇరవై రెండు మందిని స్టార్ట్ చేశారు. ఇప్పటికి కూడా ముప్పై ఇరవై రెండు మంది అక్కడ జగదల్పూర్ దంతెవాడ పోస్ట్ మార్టంలో ఉన్నారట. అసలు మానవత్వ విలువలు ఉన్న నరేంద్ర మోడీ, అమిత్ షా మాట్లాడుతున్నారు. వాళ్ళు పెద్ద మానవత్వ వాదులే కాదు, వాళ్ళు గుజరాత్ ఘటనను పెద్ద ఎత్తున ఘటన చేసి మారణకాండకు నిదర్శనలు వాళ్ళు. వాళ్లకు వీసా పోవడానికి మా అమిత్ షాకు ఆర్డర్ ఇయ్యలేని అమెరికా దేశంలో వాళ్ళు ఎందుకు ఇట్లాంటి పెద్ద నాయకులు అని చెప్పుకుంటుర్రు? ఇప్పటికి కూడా బీజేపీ ఐదు సార్లు గెలిచిందని, మూడు సార్లు గెలిచింది అనుకుంటారు. కానీ అదంతా బూటకము. అదంతా ఈఎం అని దాంతో అని వాళ్ళు గెలిచి మొత్తం సమాజాన్ని ఒక గుండు, అది మాది హిందుత్వ రాజ్యాన్ని తీసుకురావాలనేది, ఒక హిందుత్వవాదమే దేశాన్ని పాలించాలని చెప్పి ముస్లింలను, క్రిస్టియన్స్ను, ఆదివాసులను, ఆ తర్వాత దళితులను అందరి మీద దాడులు చేస్తుంది. ఇక్కడ మన దాడులు కూడా మీరు ప్రజలు అసలు మీ మీడియా కూడా ఇప్పటికి కూడా అక్కడ విగ్రహాన్ని పెడుతుంటారు అంటే అక్కడ జ జనాలను తీసుకుపోయి కొట్టేసిర్రు. అంటే మన స్వేచ్ఛ లేదా? ఇలాంటి దేశంలో మనం ఆర్ఎస్ఎస్ వాళ్ళదే అంజే ఆ విధానం నడవాలా? ఇదంతా హిందుత్వవాదాన్ని బా బీజేపీ ప్రభుత్వం సామ్రాజ్యవాదులకు వ్యతిరేక సామ్రాజ్యాలకు తోతొత్తుగానే మన దేశంలో ఉన్న సంపదను చంపడానికి, అక్కడికి పంపించడానికి, ఇక్కడ ఉన్న ప్ర అడవులను ఆ తర్వాత ఆదివాసులను మొత్తం ఖాళీ చేయడం కోసమే వీళ్ళు వన్నాగుతున్న పాట.
మోదీ కూడా నిన్న మాట్లాడుతూ ట్వీట్ చేస్తూ ప్రజలు శాంతియుతంగా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండాలని అంటా ఉన్నాడు.
ఎటువంటి కార్యక్రమాలు?
అంటే మావోయిస్టులు లేకుండా చేయాలన్న క్లారిటీలో వాళ్ళు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది కదా.
మావోయిస్టులు ముఖ్యమా నీకు తీవ్రవాదులు ముఖ్యమా? మావోయిస్టులు మన దేశాన్ని రక్షించే, మన దేశంలో ఉన్న సమస్యల కోసం కొట్లాడేటోడు. తీవ్రవాదుడు మన దేశాన్ని అణచివేయడం కోసం చేస్తున్నవాడు. నీకు అది ముఖ్యంగా నువ్వు ఆలోచించాల్సింది. అది తప్పు. నువ్వు చేసే ఆ బూటకపు ఆలోచనలు నువ్వు నువ్వు ఈ మీడియాకు తెలుస్తలేదు, కానీ ఇండియా మీడియాలో ప్రతి ఒక్కరికి తెలుసు బీజేపీ చేస్తున్న రాజకీయాలు ఏంటి అనేది. అన్ని బూటక వాగ్దానాలు, బూటక ప్రభుత్వాలు, బూటక పని విధానాలు చూపెట్టి చేస్తున్నావు. ఏది నువ్వు గుజరాత్, నీ ఏరియాలో గుజరాత్లో ఎందుకు ఇంకా పేదోళ్ళు ఉంటుండ్రు? ఎందుకు గుడిసెలల్లో ఉంటుర్రు? నువ్వు ఢిల్లీ అమెరికా వస్తున్నాడని ఢిల్లీని మొత్తం ఆ గుడిసెలన్నీ కూల్ చేసేసి అక్కడ గుడ్డలు కట్టి చూపించినావు. నీకు దేశం ప్రధాన ముఖ్యమా, నీ దేశ సంరక్షణ ముఖ్యమా? దాన్ని వదిలేసి నువ్వు ఇంకేదో చేస్తున్నావని మాట్లాడుతున్నావు. అదంతా తప్పు. ఇదంతా సామ్రాజ్యాలకు ద్వారదత్యం చేయడం కోసమే, మన దేశంలో ఉన్న సంపదను చేయడం కోసమే అడవులను నాశనం చేస్తుర్రు. ప్రజలారా, అడవి పోతే మనం ఆక్సిజన్ పీల్చుకోలేము, మనం బతకలేము. మొన్న అక్కడ కరోనాలో యూపీలో కూడా ఆక్సిజన్ దొరకలేక వందల వేల మంది పిల్లలు చనిపోయారు. భవిష్యత్తు చేసుకునే పిల్లల్ని చంపేసిర్రు. ఈ ఆడేవాడు అని పేరు మంత్రి ఆ మంత్రి ఓగిత్తనాథ్ మంత్రి కూడా వాడు కూడా చెప్పి వాడికి తెలిసి వచ్చింది ఆ విషయం తప్పు అనేది. అందుకే వాడు ఈ రోజు నిలదొక్కి ముందుకు రాలేకపోతుర్రు. ఈ బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. ఆర్ఎస్ఎస్ కానీ బజరంగ్ దళ్ వాళ్ళు కానీ మీ వ్యక్తిగతంగా మీ దేవుణ్ణి మీరు నమ్మినా, మీ సిద్ధాంతాన్ని మీరు నమ్మినా జరుగుతున్నది ఈ రోజు పేద ప్రజల కోసం అన్యాయము. ఆ అన్యాయం కోసం మీరు ఆలోచించండి. మీరు కర్రలు పట్టు, కత్తులు పట్టు, సాములు చేసో, మీటింగులు పెట్టో ఏదో చేస్తే అది కాదు దేశభక్తి. దేశభక్తి అనేది ఈ రోజు మా పీపుల్స్ వార్ పార్టీ చేస్తున్నది, మావోయిస్ట్ పార్టీ చేస్తున్నది. వాళ్ళు నిత్యం తిండి లేక, గుడ్డ లేక, నిద్ర లేక, ఆగారం లేక, పండుకునడానికి సలహతు లేక వాళ్ళు ఎక్కడో జంగల్లో బతుకుతున్నారు. వాళ్ళు చేస్తున్న దేశభక్తిని మీరు ఆలోచించి మీరు ఇప్పటికైనా మీ తలమణుగుతున్న మీ సిద్ధాంతాన్ని, మీ ఆ హిందుత్వవాదాన్ని తొలగించుకొని ప్రజల్లో ఆలోచించండి. ప్రజల ఆలోచనని మీరు వెలివేయాలని కోరుకుంటున్నారు.